సిద్దిపేట జిల్లా గజ్వేల్లో ఆదివారం ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఘనంగా జెడ్పీహెచ్ఎస్ అహ్మదీపూర్ పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగు పదవ తరగతి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. చిన్ననాటి మిత్రులందరూ ఒకచోట కలుసుకుని కష్టసుఖాలు పంచుకున్నారు. చిన్ననాటి జ్ఞాపకాలు నెమరువేసుకున్నారు. దాదాపు మూడు దశాబ్దాల క్రితం చదువుకున్న మరపురాని మధుర స్మృతులను తలుచుకుంటూ సంతోషంగా ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులకు ఘన సన్మానం చేసి జ్ఞాపికను అందజేశారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు బాలముత్యం, మనోహర్ రెడ్డి, పవన్ కుమార్, అత్తెల్లి శ్రీనివాస్, సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం అంటూ చిన్ననాడు అందరం కలిసే చదువుకున్న మేమంతా దాదాపు మూడు దశాబ్దాల తర్వాత ఆత్మీయ సమ్మేళనం నిర్వహించుకోవటం సంతోషంగా ఉందని ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు జయరాం శర్మ, గౌరయ్య, సత్యనారాయణ, పూర్వ విద్యార్థులు బెండే మధు, శశిధర్ రెడ్డి, బాలచారి, దయానంద్, కృష్ణ, వినోదిని, సరస్వతి, జ్యోతి, పద్మ తదితరులు పాల్గొన్నారు.
మా జయరామ్ సార్ చెప్పిన పద్యాన్ని పొద్దుకంతా ఇంటికాడ చదువుతుంది, కానీ క్లాస్లో పోగానే పోగానే చదువుదామంటే భయం వేస్తుంది. నిజంగా కూడా చెప్తుంది. అదేవిధంగా మా లెక్కల సారు గౌరయ్య సార్ కానీ, అదే అదేవిధంగా మన బషీరుద్దీన్ సార్, బషీరుద్దీన్ సార్ మా ఎప్పుడన్నా మా సత్యనారాయణ సార్ రాకపోతే శుభ బంగారెడ్డి సార్, బంగారెడ్డి సార్ విషయానికి వస్తే ఆయన రెండే రెండు చెప్పు, ఒకటి ఆ, రెండోది కూడా ఆ. ఆ అంటే మంచి మాటకే మంచిది, అరే ఇంకో అంటే రెండో మాట రెండో కూడా అని చెప్పి నాకు బాగా గుర్తుంది. గురువు ఇచ్చిన స్ఫూర్తితోని నేను నా విద్యాభ్యాసం, నాకు చదువు సరిగా వాస్తవానికి కూడా నాకు చదువు సరిగా అప్పలేదు. ఇంటర్మీడియట్తోనే నేను చాలా చదువుకు స్వస్తి చెప్పి కొన్ని రోజుల కాలం పాటు ఆర్ఎంపీ డాక్టర్గా ప్రాక్టీస్ చేయడం జరిగింది. అదేవిధంగా గౌరవ తెలంగాణ రాష్ట్ర
మన మిత్రులు ఆల్మోస్ట్ అయిపోయారు. ఇంకెవరైనా పేరు ఉంటే చెప్పండి, స్టేజ్ మీద పిలుద్దాం. సార్ సార్ స్టేజ్ కావాలి.
సత్కరించవలసిందిగా మరియు అదేవిధంగా పవన్ కుమార్ మెమెంటో మెమెంటో ఇంకోటి తీసుకో ఒకరు మెమెంటో.
గణితాన్ని బోధించినటువంటి శ్రీ గౌరవ సార్ గారు కింద నుంచి మధు బి మధు సింగాటం గారులను వేదిక మీదకి వచ్చి వారిని సన్మానించవలసిందిగా కోరు సార్. కూడా రావచ్చు. మనకు మధ్యాహ్నం లంచ్ కార్యక్రమం ఉంటుంది కాబట్టి అందరూ వరుసగా స్టేజ్ మీద అదే అసలు జెండాలతో అదే ఒక ఫోటో తీసుకోవాలి అందరూ. శివకుమార్, రవీందర్ రెడ్డి,
రవీంద్ర రెడ్డి.
ఉపాధ్యాయులను ఒకసారి ఒక ఫోటో కొద్దిగా సరే నీళ్ళని కొద్దిగా ఇంకా జరుపు, తర్వాత దిగుదాం మనం.
Okay ఓకేనా రెడీ?